హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ చేయబోతున్నానండి. చూడండి, ఫస్ట్ క్లాస్కి చేస్తా. ఓకేనండి, ఇప్పుడు కట్ చేసుకుందాం. శాఖేరా ఉంది ఆడ ఉంది. నువ్వు చెప్తే వ్యవహారం.
ఏమి వారం?
ఏంటంట బుడ్డోడు కథ ఏందంట?
వాడంటే ఏందందో వాగుతుండే ఇందాక నుంచి.
ఏందంట వాడు బాధ? రాంబాయి నీ మీద నాకు మనసాయనే, రాంబాయి నిన్ను వీడి నేను ఉండలేనులే. అబ్బా ఏం దుమ్ముతున్నారా నాయన. రాంబాయి రాంబాయి రాంబాయి, ఏం రాంబాయి దుమ్ము లేపుతుంది రాంబాయి. రాంబాయి పాటకు బాగా వచ్చేసింది. చూడండి ఉల్లిగడ్డ ఎట్లా ఉందో, మస్తు వచ్చిందండి.
కళ్ళు మండిపోతాయి ఇప్పుడు.
కళ్ళు మంటలు వేసిపోతాయి ఇప్పుడు, మామూలు మంటలు కాదు కళ్ళు. చూడండి ఎంత సన్నగా జరుగుతున్నానో. సన్నగా జరిగితే వేసినట్టు కూడా అనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది టేస్ట్ కూడా. ఎంత లావు లావుగా ఉంటే ఎట్టో అనిపిస్తుంది, మాకు నచ్చదు.
బొడ్డు.
ఏమరా?
ఆపడానికి కూడా.
రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నేరై. రాంబాయి నీ మీద
అరే అటు చూపిస్తున్నా.
హాయ్ హాయ్, చూపెట్టు, చూపెట్టు, చూపెట్టు. కొట్టుకావద్దే మతుకోకుండా హాయ్ చూడండి.
బుడ్డని చూపిస్తున్నా. నిన్ను చూపించుకో.
ఎంత మంచి కట్ చేస్తున్నా.
హాయ్.
బాగా కట్ చేస్తున్నా, మస్తు నెంబర్ వన్గా.
చాలా సరే, సంతోషం, ఆనందం, సంబరం.
మీ ఇద్దరు తర్వాత అనుకుంటారు అయ్యా. ఇగో చూడు ఎట్లా వేసాను, ఎట్లా వచ్చేసింది సింహాద్రి అసలు తినడు కాబట్టి సింహాద్రి కోసమని చెబుతున్నాను.
సింహాద్రి కోసం అండి. ఇంకా ఎక్కువ చేస్తున్నావు.
చూడండి ఎట్లా కట్ చేసిన, సన్న సన్నగా తీసుకుంటే మంచిగా.
పా.
ఏయ్ మీరు గమనండి అంటారా మీకు మీకు నువ్వు అక్కడ గమనండి బిడ్డ, గమనండా నువ్వు పోరా.
ఛీ. ఏందన్నా పోతాడు చేకి. వస్తాను, ఏం చేసినా
ఏడ చూస్తాను నువ్వు ఏదో ఒకటి వాడు పొలం పెడుతుంటివి, వాడు మళ్ళీ కడుక్కోటానికి బాగా మిస్ అయిపోతుంది.
ఎందుకు పెడతాను?
ఇక్కడ పచ్చిమిరకాయలు కోసేది అవన్నీ.
చికెన్ ఒకటి.
పోకుండా మర్యాద పోకుండా
ఏం చేసిండు?
చికెన్ చేతితో పట్టుకొని నీకు నోట్లో పెట్టాలని చూస్తాను.
మరి వీడియో తీసినప్పుడు చేసేదట ముందు అంతా ఏం చేస్తాం? ముందు ఆడుకోరా అదంటే ఆ చెప్తుర్లే ఆడేది.
ఇందాక దాకా రియ్య కొట్టుకొని వచ్చినాం అనమాట.
అది మొత్తం డిలీట్.
శత్రు శత్రు కొట్టుకొని వచ్చినాం.
ఏంద్రా?
ఇక్కడ వీడియో మొత్తం డిలీట్.
ఏది?
ఒకసారి ఆపు.
రమ్మని పిలిస్తే అనుకోవచ్చు. నువ్వే వచ్చి కలబెట్టి కనుక్కుంటుంటారు ఇద్దరు. చాయ్ తాగి నువ్వు పైన బిస్కెట్ తిన్నావు, గమ్మున కూర్చోవచ్చు పోయి.
వాడికి ఏమి ఫోన్ నొక్కడానికి టైం పాస్ చేయటానికి లేదా?
ఫోన్ నొక్కటానికంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టిండు.
ఆ వీడియో తీసేది ఏదో తీయండి, నా గురించి మాట్లాడుకోండి.
సరే సరే సరే, కోపడగాకలే పెద్దన్న.
నేను వాడి నోట్లో ఎందుకు పెడతా, తీసి పిచ్చా.
ఏంటి అబ్బా, మా బుడ్డోడి కోపం వచ్చింది.
పట్టుకోడు కూడా పట్టుకోలే నేను దాన్ని అసలు.
సరేలే, కోపడగాకలే, నేనే చూడకన్నా సారీ పో, సారీ సరేనా?
చూస్తాను.
బుడ్డా టమాటాలు బాగున్నాయి. టమాటాలు మొన్న ఇయ్యే తెచ్చినా అయిపోయేది. ఇంకా కొన్ని
ఎందుకు దాలా?
మారోడలు కాడ తెచ్చినాయి. ఇల్లేడు వచ్చేటప్పుడు మూల మీద లేదు మా ఇంటి దగ్గరికి ఇట్లా మూల తిరుగుతాం చూడు, మామూలు పని చేస్తున్నా ఆ నుంచి వచ్చేటప్పుడు తెచ్చింది. వాళ్ళే ఏరు తీసుకొచ్చినట్టారు, బాగుంది. చూడండి టమాటాలు ఎట్లా కట్ చేస్తున్నా చూడండి. వాడు అడిగిండు ఇంకేడన్నారు నాయన, మేమేమన్నా మొన్న ఏంటంటే అలా ఏడుతుండే అంది.
ఏం చేసిర్రు అండి?
మేమేం చేయలే.
ఎందుకు పాపం?
ఏమైందా?
వాడిని ఏం చేసిర్రు?
ఎందుకు బాబు?
మేమేం చేయలే, ఎందుకు ఏడుతుండా?
ఏడుపు మొఖం పెట్టుకోండి.
ఏమన్నాడు? కూరాకు మీద చేయి పెట్టి చూడండి, బాండి పెట్టేసి వెలిగించేసామండి. నన్ను కొంచెం చూపాడు ఉయ్యి. బాండి పెట్టి వెలిగించేసాము. కొంచెం వేడవనియండి. వాటర్ ఉన్నాయి కదా, వాటర్ కొంచెం వెళ్ళిపోవాలి. వాటర్ వెళ్ళిపోతే లైట్ వేసినా ఓకే, లైట్ కూడా వేసిండు. ఇంకా ఒక లైట్ ఏదన్నా ఇట్లా ఫోక్స్ లైట్ వేసిన ముఖానికి ఇట్లా పెడితే నల్లంగా కనపడకుండా ఎర్రంగా కనపడుతుంది బాగా. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నామండి. ఆ మాత్రం ఉండాలి ఆయిల్, ఆ మాత్రం లేని చెట్టు కాదు. ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఉల్లిపాయలు అండి.
కళ్ళల్లో పడుతున్నాయి.
పడదు, పడదు. ఉల్లిపాయలు. గంటే కదా. బొక్కలు గంట ఎక్కడున్నావమ్మ? బొక్కలు గంట నీళ్ళు లేకుండా నీళ్ళు రాకుండా. గంటయ్య, నీళ్ళు నాకు.
దగ్గర ఉండొచ్చు, ఏం పడదుగా.
ఆ?
దగ్గర ఉండొచ్చు, ఏం పడదుగా అంటారు.
ఏం పడదు. నాలో పచ్చి మనకంగా. ఉల్లిగడ్డ కొంచెము దోర దోర లైట్గా బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది కూర. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వస్తే నీకు కనపడదు కదా తినడానికి కదా. అందుకని బుడ్డోడి కోపం వచ్చి వెళ్ళిపోయిందా? మస్తు మంట వచ్చింది బుడ్డోడికి. ఇప్పుడు కరివేపాకు వేసినామండి, కరివేపాకు. ఇప్పుడు పచ్చిమిర్చి. ఉగడు, ఉగడు. పటపటాలాడుతాది, పటపటాలాడుతాది. పచ్చిమిర్చి వేస్తే పటపటలాడదు.
వాళ్ళు కూడా పటపటలాడతాయి.
ఆపేయండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసిందండి ఉల్లిపాయ వచ్చేసి. అబ్బో, ఇప్పుడు అల్లం పేస్ట్ వేద్దామండి.
వాడు నా గురించి ఏం మాట్లాడుకో.
అది మారిపోతుంది. వీడియో చెప్తున్నా, కుదరకు. ఎంత కదా వరకు. నిన్ను ఎవరు తీసిండు అసలు? నీ పేరు ఎవరు ఎత్తి, ఎవరికేం పట్టింది, నీ పేరు ఎత్తావు.
వావ్. ఓయమ్మ. పడ్డ చేతి కూడా. మరేం వస్తుంది? నాన్న ఫోన్ స్టక్ అవుతుంది.
అట్నే అవుతుంది అది.
వీడియో మంచిగా వస్తుందా?
వస్తుంది.
ఉప్పు వేసినవా?
ఉప్పు వేసిన, పసుపు వేసిన.
చాలు. అటు సైడ్ చేస్తాం.
ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేసిన. ఇప్పుడు వచ్చేసి తుకడాలు వేసేద్దాం. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసేద్దామండి. వాటర్ ఏం లేవు చూడండి, వాటర్ లేకుండా వేసుకోవాలి.
ఇప్పుడు మెయిన్ వచ్చి నేను తినేది ఇదే బువ్వ.
అది అటు దూరంగా బియ్యం చూపించాలి ఒకసారి. చూడండి ఎట్లా తిప్పుతున్నా చూడండి, మస్తు జబర్దస్త్ చేస్తున్నా. ఇట్లా పెట్టినామంటే ముక్కలు అనేది మంచిగా మసాలా మొత్తం మంచిగా పట్టుకుంటుందండి. తర్వాత వాటర్ అవన్నీ వేసి తర్వాత వేద్దాం. ఓకేనా? ఫుల్ కొంచెం పొయ్యి కొద్దిగా ఎక్కువ స్పీడ్ పెట్టేద్దాం. ముక్కలకు బాగా అంటుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి మంది చెప్తా చూడండి. ఒక్కటి ఉంది, నిమ్మకాయ కట్ చేసుకున్నాం. నిమ్మకాయ కట్ చేసుకొని నిమ్మకాయ పిండేద్దామండి. ముక్క మొత్తం టైట్ అయిపోద్ది.
వాన పడితే సౌండ్ ఎట్ట వస్తుంది, అట్ట వస్తుంది సౌండ్.
మరి కోసం అర్థం అవుతుంది. విత్తనాలు ఏరేస్తున్నా.
కాలటం లేదా? ఎట్ట పడితే అలా తీస్తున్నావు.
ఒక్క 2-3 నిమిషాలు వదిలేద్దాం వాటిని. ఆ మొత్తం ఇప్పుడు దాకా మనం వేసిన మసాలా మొత్తం దానికి పట్టుకుంటుంది.
2 నిమిషాలు వదిలేలా?
2-3 నిమిషాలు మూత పెట్టేసేద్దాం. Okay bye. మూత చూడండి, 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసినాం. ముక్కలు మొత్తం మంచిగా బిగసకపోయినాయండి. ముక్కలకి మసాలా బాగా పట్టుకొని ఉంటుంది ఇప్పుడు. ఓకేనండి, ఇప్పుడు టమాటా వేసేద్దాం. ఇదిగోండి టమాటాలు, 3 టమాటాలు
కారం వేసినవా?
నేనే వేద్దాం. కారం వేద్దాం. టమాటాకాయలు మగ్గొద్దు కొంచెం. నిమ్మకాయ ఎందుకు పిండుతామండి? అది నిమ్మకాయ పిండేది ఎందుకంటే దీంట్లో నిమ్మకాయ పిండితే వచ్చేసి ముక్క పీస్ పీస్ లెక్క దారం దారం లెక్క వస్తుంది. దారం దారం లేకుండా వస్తాయి. నూనెలో కొంచెం ఎప్పుడైనా చికెన్ ఫ్రై చేసుకున్నారంటే పీస్ పీస్ రాకుండా ఉంటుంది. దూరం కొంచెం. ఎప్పుడైనా ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే మనకు ముక్క దారం దారం లెక్క వస్తుంది, పీస్ పీస్ తీగలు తీగలు వస్తాయి, అట్లా రాకుండా ఉంటుంది. ఇంకా ఒక నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బెస్ట్. నూనెలో ఫ్రై చేసేటప్పుడే నిమ్మకాయ కూడా అక్కడ పిండారంటే బెస్ట్, ముక్క మొత్తం పీసులు పీసులు లేకుండా పోయింది. ఇదిగో ఇట్లా చూడండి, ఏ ముక్క ఆ ముక్క విడివిడిగా ఎట్లా వస్తుందో. మీరంతా మంచిగా చూసి సపోర్ట్ చేసారంటే ఇంకా మంచి మంచి కర్రీస్తో కర్రీస్ వీడియో చాలా వీడియోస్ తోటి చేస్తూనే ఉంటా. మీ అందరి సపోర్ట్ తక్కువ అవుతుంది చాలా వరకు. చూడండి టమాటాలు కూడా ఎట్లా అయిపోయిందో, చూడండి కర్రీ ఎలా వచ్చిందో. ఒక్క సుక్క కూడా వాటర్ వేయలేదు అసలు.
పైన
చూడండి ఎలా వచ్చేసింది, ఒక్క సుక్క వాటర్ కూడా వేయలేదు. టమాటా, మనం వేసిన పచ్చిమిర్చి, కరివేపాకు,
నూనె,
ఒక నిమ్మకాయ, మరి ఏముంది మనం నీళ్ళు ఆడేసిన ఆయిల్ కదా వేసింది ఉట్టి. చూడండి ఇట్లా కూడా తినొచ్చండి. ఇదిగో ఏముంటుంది చూడండి ఎలా ఉందో. ఇంకా కారం వేయలేదు, కారం వేద్దాం. కారం మసాలా ఇంకా చాలా ఉంది వేసేది. ఇప్పుడు కారం వేసి కలబెట్టేద్దామంటే
వావ్.
మళ్ళా ఒకటి రెండు చాలు, కొద్దిగా చాలు.
ఓయమ్మ,
అంటే ఈ చెంచాతోటి ఫుల్గా 3.5 చెంచా. నాకు కొంచెం తొందర ఎక్కువ కదా.
ఇంకానే ఎక్కువ వేసేసి
ఇక చూడండి మొక్క ఎంత పడదు వచ్చి
ఎగురుతుంది.
కొంచెం దూరం ఉండేది, ఏముంది మధ్య గడబెడతాను. చూడండి పిల్లలు దగ్గుతా పోతారు. కారు ఎక్కువ ఘాటు ఎక్కువ వచ్చేసింది కారం వేసాక.
ఆ పిల్ల కూడా తగ్గుతుంది.
అదిగో చూడండి ఎలా వచ్చింది, మంచిగా హాట్ హాట్గా తయారైంది.
ఒయ్యా అందది
కారం చూడండి ఎలా పట్టుకుందో ముక్కలకి. అందాల ఓ ముద్దు గుమ్మ. వాటర్ వేసేద్దామండి ఇప్పుడు. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, రాంబాయి నిన్ను వీడి నేను ఉండలేను.
ఇప్పుడు గమ్ముగా అయిపోయింది.
చూడండి సైలెంట్గా అయిపోయింది.
దాకా జ్వరం చేస్తుంది,
ఇప్పుడు దాకా బివు బ్యా గీ బ్యా అని అరిచింది. అరిచి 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 ఇప్పుడు చూడండి గమ్ముగా కుక్క లెక్క అయిపోయింది గమ్మున.
గొంతు ఎండిపోయింది.
చూడండి సప్పుడు చేయలే.
ఒక్క 5 నిమిషాలు ఉన్నామంటే కూర అద్రిపోద్ది, బొమ్మ దత్తరిల్లుద్ది. కాకండి మీకు కొత్త మసాలా కొని తీసుకొచ్చిన వేస్తా, అబ్బో జబర్దస్త్ ఉంటుంది.
ఆగా ఇప్పుడు చెప్పు.
ఇదిగోండి, ఇది ఈ ఆకులు కూడా వేసామంటే మస్తు టేస్ట్ వచ్చేస్తుందండి కర్రీ. నోటితో దించుతున్నాను కాకండి, మేము ఇంట్లో వాడుకుంటేది కాబట్టి నోటి దించుతున్నాం. ఇదిగోండి, ఈ వేసినామంటే, ఈ ఆకులు వేసినామంటే మస్తు టేస్ట్ వచ్చేస్తుంది కర్రీకి. అదిగో చూడండి, స్మెల్ అదిరిపోద్ది. చికెన్ అసలు మామూలుగా ఉండదు.
చికెన్ మసాలా లేదు కానీ గుడ్డు ఆపలేసిన అది.
వేస్తా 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 వేస్తా. గుడ్డు చికెన్ మసాలా, చికెన్ వేయకుండా గుడ్డు మసాలా వేస్తా.
గుడ్డు మసాలా వేసిన ఆ రోజు
గుడ్డు మసాలా,
అయినా బాగుంది.
కొబ్బరి కొబ్బరి ఆడంది, కొబ్బరి కొబ్బరి పొడి ఉంది అడుగుపో మీ అమ్మని.
కొబ్బరి అత్తవా
Hi guys, welcome back to our.
కారం వేసి కళ్ళు పెరక ఘాటు వచ్చింది. తీసమ్మా తీ,
వేస్తూనే ఉన్నా.
ఓకేనా?
మళ్ళీ వచ్చింది.
కొంచెం దూరం ఉంది, కొంచెం దూరం పోయి దూరం పోకు, నా ముఖం ఇదిగో చూడండి, కొబ్బరి పొడి కూడా వేస్తానండి. ఇదిగో ఇప్పుడు నా దగ్గర ఇదిగో కొబ్బరి పొడి కూడా వేస్తా. కొబ్బరి పొలకలు నోటికి తగులుతుంటే మస్తు టేస్టీగా ఉంటుంది. మంట ఉన్నా కానీ పిల్లలకు మంట అనిపించకుండా ఉంటుందండి. ఓకేనా? కొబ్బరి పొడి వేసాము. ఇంకా మళ్ళీ మసాలా వేస్తా చూడండి.
ఏంటి చెప్పు.
ఇదిగో ఇదిగోండి, ఇది వచ్చేసి తెల్లగడ్డ, ధనియాలు, కొబ్బరి మూడు కలిపి మిక్సీ పట్టిన మసాలా, కొబ్బరి మసాలా. ధనియాలు, కొబ్బరి, చిన్నుల్లిపాయ, తెల్లగడ్డ అంటాం మేము.
ఎస్
ఓకేనా? ఎస్, ఇది వచ్చేసి ధనియాల పొడి అండి. మేము వెయ్యము దీంట్లో, ఈ ధనియాల పొడి మేము వెయ్యము కూరలో. ఇందాక వేసినాం కాబట్టి ఇప్పుడు వేయము. అందాల ఓ ముద్దు గుమ్మ, నువ్వంటే నా సత్యంత ప్రేమ. అస్సలు మామూలుగా ఉండదు. అబ్బా
పడ్డది.
నాకు కుక్క నాకు
నీకు చెమటలు వస్తున్నాయి నాకు రావట్లేదు.
నిన్న మరి నిన్న నీకు వచ్చినాయంటే
నేను నాకు స్టార్టింగ్ వచ్చింది, లాస్ట్కి ఆగిపోయింది, నీకు వచ్చింది. ఈరోజు నాకు అసలు రానే రాలేదు.
ఒకటేస్తాను, సరే సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే కష్టం అవుతుంది.
తక్కువైనా పర్వాలేదు.
షేర్ఖాన్ ఉప్పు కొంచెం తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువ కాకుండా చూసుకో షేర్ఖాన్. ఇదిగో ఇట్లా ఇంత చేటుకు గలబెడుతున్నా కదండి ముక్కలు చూడండి, పీస్ పీస్ అవ్వకుండా ఎట్లా ఉన్నాయో. అవి పీస్ పీస్ ఉన్నాయి అవి కాదండి, కొబ్బరి పొలుకులు వేసినా కదా ఇందాక. ఇదిగో ముక్కలు అయితే అలానే ఉన్నాయి. ఇదిగో చూడండి, కొబ్బరి పొడి మసాలా కూడా వేసినాము. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేసినామంటే నా సామి
ఫోకస్ చూడతాను.
అబ్బా
వస్తున్నాయో పొగలు.
నిన్న
పట్టుకున్నామంటే అయిపోతాయి.
గుడ్డు కూరలో వేసిన ఇది మసాలా. ఇదిగో ఇవాళ రియల్గా వేస్తున్నాం చికెన్ మసాలా. మసాలా ఎక్కువ మసాలా అన్నీ వేసినాం, చాలా వేసినాం.
మంట అయితే ఖచ్చితంగా పడుతుంది, ఇదైతే గ్యారెంటీ.
కూర మంట ఆ మాత్రం మంట లేకపోతే ఇంక కూర టేస్ట్ ఏముంటుంది చూడు.
మంట మంటగా ఉంటుంది.
చప్పకుంటే చండాలంగా ఉంటుంది తెలుసా. మీకు వాసన రావటం లేదు కానీ మాకైతే ఇక్కడ గమగమలు ఆడిపోతుంది స్మెల్. వీడియోలో కాదు మీకు ఎట్లా వాసన. అబ్బా కొబ్బరి పలుకులు చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
వీడియో కంటే రియల్గానే మంచిగా కనపడుతుంది.
చారు కూడా చూడండి ఎట్లా వచ్చింది, బొక్కల గంట ఇది ఎమ్మటే దూరం వెళ్ళిపోయేది చూడండి, చిక్కగా వచ్చేసింది. ఇట్లా చేసుకొని ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి ఎట్లా ఉందో నాకు కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కర్రీ దగ్గరికి వచ్చేసిందండి, ఆపేద్దాం. చాలు, ఇంతకంటే ఎక్కువ ఉన్నదంటే ఇంక చేదులు వేస్తుంది. ఓకేనా అండి? చూడండి, కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? మీ అందరి సపోర్ట్ మాకు చాలా అవసరం ఉంది, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా అండి? బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కాదండి, ఇంకా ఉందండి, చూపించాలి.
చూపి ఇప్పుడే.
నెక్స్ట్ వీడియోలో కాదు, మళ్ళీ కూర అన్నంలో వేసుకొని కలిపి తినేది కూడా చూపిస్తా చూడండి ఎట్లా ఉన్నదనేది టేస్ట్. ఓకేనా? ఓకే, ఆపి.